రాష్ట్రంలో ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికలలో ఎన్డీఏ కూటమి విజయ ఢంకా మోగించడంతో బద్వేలులో జిల్లా తెలుగు యువత కడప పార్లమెంట్ ఉపాధ్యక్షుడు జహంగీర్ బాషా ఆధ్వర్యంలో కడప జిల్లా బద్వేలు పట్టణం స్థానిక టీడీపీ టౌన్ కార్యాలయంలో విజయోత్సవ సంబరాలలో భాగంగా స్థానిక నాయకుల సమక్షంలో కేక్ కట్ చేసి ఘనంగా సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ minority finance corporation director Sheikh Mahaboob Basha పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రజలు వైసీపీ అరాచక పాలనకు అంతం పలికారన్నారు. విడిపోయిన నవ్యాంధ్రప్రదేశ్ తిరిగి అభివృద్ధి పదంలో నడవాలంటే తిరిగి ముఖ్యమంత్రి కావాలని ప్రజలు కోరుకున్నారని, 175 సీట్లకు గాను కూటమికి 164 సీట్లు సాధించి పెట్టారన్నారు. ఈ కార్యక్రమంలో భూపాల్ రెడ్డి, హుస్సేన్ పీరా, టీడీపీ సీనియర్ నాయకులు పాటూరు నరసింహారెడ్డి, బి కోడూరు టీడీపీ నాయకులు షేక్ ముత్సఫా, మునిరెడ్డి, కేవి సుబ్బారెడ్డి, వడ్లపూడి నాగభూషణం, రమణయ్య, జేటీ చారి, పుష్పరాజు, రాజ్ కుమార్, మహబూబ్ బాషా, గౌస్, ఎస్ఎంఆర్ కాజా తదితరులు పాల్గొన్నారు.
జై తెలుగుదేశం, విజయమాన నాయకత్వం, విజయరెడ్డి గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ఘన విజయం సాధించిన సందర్భంగా జహంగీర్ బాషా ఆధ్వర్యంలో ఒక భారీ కేక్ కట్ చేయడము సంతోషాన్ని వ్యక్తపరచడం జరిగింది. ఇక ఈ రాష్ట్రానికి మంచి రోజు వచ్చినాయి. అప్పుడే మీరు గమనించారో లేదో అమరావతిలో పనులు స్టార్ట్ అయిపోయినాయి. అంతా క్లీన్ చేయడము అన్ని పనులు స్టార్ట్ అయిపోయినాయి. కాబట్టి ఇక అమరావతి బాగుపడినట్టే ఈ రాష్ట్రం బాగుపడినట్టే. చంద్రబాబు రావడం మన అదృష్టము. ఈ వేరే పార్టీని అంతా భూస్థాపితం చేసి మన కూటమి ఘన విజయం సాధించినందుకు గాను మనం ఈ సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాం. అందరికీ నమస్కారం.
ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అందరూ ఏకతరి నడిచి కూటమిని అత్యధికమైన మెజార్టీ సీట్లు ఇప్పించి ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని ఎక్కడికో తీసుకెళ్లారు. మనమందరం కలిసి ఈరోజు అందరం మనము చంద్రబాబు నాయుడు గారు అత్యంతమైన సీట్లు 164 సీట్లతో కూటమి గెలవడం మన అందరికీ సంతోషకరమైన విషయం. ఈరోజు మనమందరం ఇక రాబోయేది చంద్రన్న పరిపాలన కాబట్టి ఈ రాష్ట్రం బాగుపడుతుంది, పరిపాలన బాగుంటుంది, ప్రజలు బాగుంటారు అని నేను ఈ మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.